Power star Pawan Kalyan ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ ను పూర్తి చేసుకున్న ఈ చిత్రం సెప్టెంబర్లో విడుదల చేయడానికి దర్శక నిర్మాతలు ప్రయత్నిస్తున్నారు. ఈ చిత్రానికి ఇంకా టైటిల్ ఏదీ కన్ఫర్మ్ కాకపోవడంతో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఈ చిత్రం తర్వాత తమిళ దర్శకుడు ఆర్టీ నేసన్ దర్శకత్వంలో అజిత్ నటించిన వేదాలం చిత్రాన్ని రీమేక్ చేస్తున్నాడు పవన్. ఈ చిత్రం పూర్తయ్యేసరికి ఎంత కాదన్నా రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పడుతుంది. ఈ రెండు చిత్రాల తర్వాత పవన్ చేయబోయే చిత్రంపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. వివి వినాయక్ తో పవన్ ఓ సినిమా చేస్తాడని మొన్న మధ్య ఒక వార్త షికారు చేసింది. అయితే అందులో ఏమాత్రం నిజం లేదని వివి వినాయక్ తేల్చి చెప్పేయడంతో లిస్టులో వినాయక్ పేరు తీసేశారు. మరికొన్ని రోజులకు కొరటాల శివ పవన్ కి ఓ కథ వినిపించాడని, పవన్ దానికి ఓకే చెప్పాడని, కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దృష్ట్యా ఆ ప్రాజెక్ట్ కూడా పవన్ పక్కన పెట్టేశాడని తెలుస్తుంది. తాజాగా సంచలన దర్శకుడు అయిన రాజమౌళి పవన్ తో సినిమా చేయాలని ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు దేవాకట్ట పవన్ కోసం ఓ political స్టోరీని రెడీ చేశాడట. ఆ కథ పవన్ చేస్తేనే బాగుంటుందని భావించి పవన్ కి వినిపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్లతో పాటు ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీ కూడా జల్సా షూటింగ్ టైంలోనే పవన్ కి ఓ స్టోరీ వినిపించాడట. ఆ స్టోరీకి స్వయంగా జానీనే దర్శకత్వం వహించాలని భావిస్తున్నాడట. పవన్ దానికి అంగీకరించి నీతో సినిమా చేస్తా అని మాట కూడా ఇచ్చాడట. ఇచ్చిన మాటను తప్పే వ్యక్తి పవన్ కాదని అందరికీ తెలిసిందే. మరి జానీ మాస్టర్తో సినిమా ఎప్పుడు చేస్తాడని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు ప్రముఖ సీనియర్ దర్శకుడు దాసరి నారాయణరావు గారి నిర్మాణంలో ఒక సినిమా చేస్తానని కూడా మాట ఇచ్చాడు. మరి ఇన్ని ప్రాజెక్టులు పెట్టుకుని పవన్ తన రెండు చిత్రాల తర్వాత ఎవరితో చేస్తాడన్నది అందరిలోనూ అర్థం కాని ప్రశ్న. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దృష్ట్యా ఎలక్షన్లో పోటీ చేసేందుకు రెండు వేల పద్దెనిమిది మే నుండే పవన్ ప్రచారం మొదలు పెట్టాలి కాబట్టి సాధ్యమైనంత వరకు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో సినిమా విడుదల చేయాలని పవన్ భావిస్తున్నాడు. ఎలాగో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విజయం సాధించినా సాధించకపోయినా తను మాత్రం వీలు కుదిరినప్పుడల్లా సినిమా చేయడానికి ప్రయత్నిస్తాడనడంతో పవన్ సినీ రీ ఎంట్రీపై మళ్లీ ఆశలు చిగురించాయి. అయితే ఇప్పుడున్న ఆ పెండింగ్ ప్రాజెక్టుల్ని పవన్ ఆ తర్వాత పూర్తి చేస్తాడా లేదా అన్నది వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్లోకి రావాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.